Nine ninety five rupees లో స్మూత్ కాటన్ పైన త్రీ పీసెస్ సెట్స్ అండి. బీబాలో కొత్త స్టాక్ అయితే వచ్చేసిందండి. లాస్ట్ టైం మనం ప్లస్ సైజ్ చూపించాం కదా, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. స్మాల్ సైజెస్ లో కూడా చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. స్టాక్ అయితే వచ్చింది, ఇవాళ చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా nine ninety five, thousand ninety five, eleven ninety five ఈ మూడు రేంజెస్ లోనే ఉంటాయన్నమాట. సాఫ్ట్ కాటన్ పైన వస్తాయి. Straight cut top, bottom, dupatta మూడు కలిపి మనకి ఇలా వస్తాయన్నమాట. చూపిస్తారండి. ఫస్ట్ కలెక్షన్ చూడండి. యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా అట్లా ప్యాచ్ వర్క్ స్టైల్ వచ్చేసింది అంతా కూడా. మొత్తం ఇదంతా చూడండి, స్ట్రైట్ కట్ తో వస్తుంది టాప్ వచ్చేటప్పటికి. ప్యాంట్ కూడా మనకి ఈ విధంగా ప్లెయిన్ రాకుండా ప్రింటెడ్ వచ్చిందండి. ఈ బడ్జెట్ లో అయితే బెస్ట్ బడ్జెట్. స్లీవ్స్ కూడా మనకు ఇలా three by four sleeves, dupatta కూడా మనకు two point two five centimetres లో ఉందన్నమాట. ఇది కొంచెం ష్రింక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నా ముందుగానే. ఒకవేళ మీరు ఎల్ కావాలంటే ఎక్స్ఎల్ అంటే ఒక సైజ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఈ పీస్ అయితే నిజంగా చాలా రిచ్గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కానీ, యోక్ పార్ట్ లో ఈ విధంగా మొత్తం ఇట్లా థ్రెడ్ తో ఎంబ్రాయిడరీ కానీ చాలా రిచ్గా ఉంది. ఈ బడ్జెట్ లో నిజంగానే వర్త్ it అనమాట. దుప్పటా కూడా మనకి ఈ విధంగా చిన్నగా ఇట్లా లేస్ తో అటాచ్ చేశారనమాట. దుప్పటా కూడా హెవీగా మనకు చాలా లెంతీగా విడ్త్ లో కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఈ అవుట్ఫిట్ చూడండి, మంచి ఎల్లో పైన ఈ విధంగా డిఫరెంట్ డిజైన్ తో వచ్చేసిందండి. ప్యాంట్ కూడా మనకు స్ట్రైట్ ప్యాంట్ వచ్చింది అనమాట. సైడ్ పాకెట్స్ వచ్చేసింది ప్యాంట్ లో కూడా. దీంట్లో టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎం నుంచి టూ ఎక్స్ వరకు అందుబాటులో అయితే ఉన్నాయి. అండ్ ఈ డిజైన్ చూడండి, బ్లాక్ పైన చాలా డిఫరెంట్ గా వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా కాలర్ నెక్ తో హైలైట్ చేశారండి. ఈ కాలర్ కూడా సటిల్ గా ఉందన్నమాట. అంటే పైకి ఇలా కొన్ని లేసుకొని ఉంటాయి, అలా లేకుండా సటిల్ గా ఉంది కాలర్ వచ్చేటప్పటికి సూపర్ గా ఉంది. ప్యాంట్ కూడా మీకు ఇలా వస్తుంది, స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చేసింది. అండ్ ప్రింట్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ గా ఉన్నాయండి. ఈ విధంగా మీకు ఫ్లోరల్స్ లో కలంకారీ ప్రింట్స్ అండ్ చిన్నగా నెక్ పార్ట్ అనేది ఒక్కొక్క దాంట్లో చేంజ్ అవుతూ ఉంటుంది. అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటాయి. ఒకసారి ట్రై చేసి మంచిగా మీకు సరిపోయి తీసుకెళ్ళండి. అండ్ నాన్ లోకల్ వాళ్ళు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ప్రింట్స్ ఏమైనా ఉన్నా స్క్రీన్ పై నెంబర్కి మీరు డిఎం చేయొచ్చు అండి. త్రీ పీసెస్ కుర్తా సెట్ అనమాట ఇది. చూడండి, దీంట్లో చూడండి చిన్నగా మీకు యోక్ పార్ట్లో అంతా కూడా మనకి ఈ విధంగా థ్రెడ్తో ఎంబ్రాయిడరీతో ఇచ్చారు. ప్రింట్స్ అన్ని కూడా చాలా చక్కగా ఉన్నాయి. సాఫ్ట్ కాటన్ పైన వస్తున్నాయండి. వితౌట్ లైనింగ్, లైనింగ్ అనేది అవసరం ఉండదు. ఇది కాటన్ అనేది మనకు మంచిగా ఉంది, ఇది సరిపోతుందండి. ఇలా చూడండి. సో ఇదైతే చాలా బాగుందండి. అసలు ప్రింట్ భలే వచ్చింది. పెయింట్ వస్తుంది అలా వచ్చింది ఇది. కానీ ఇట్లా యాక్చువల్లీ చెప్పాలంటే క్లాత్లో వచ్చింది ఇది, కానీ చూడడానికి పెయింట్ లాగా అనిపిస్తుంది.
పెయింట్ లాగా అనిపిస్తుంది.
సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా హైలైట్ ఉంది. అండ్ చూడండి, కాంబినేషన్ సూపర్ ఉందండి. సో దీంట్లో ఇంకో కలర్ ఉంది మనకు, నెమలి కలర్ అనమాట. చూడండి, బాటిల్ గ్రీన్ ఒకటి, నెమలి కలర్ ఒకటి ఉంది. సిఫాన్తో మనకు దుపట్టా వస్తుంది. సిఫాన్ జార్జెట్ మిక్స్ టైప్లో చాలా బాగుంది. ఫ్రీ ఫాల్ దుపట్టా వచ్చింది దీనికైతే. వైట్ కలర్ ఇది కూడా చాలా సూపర్గా ఉందండి. వేసుకుంటే ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా ఇట్టే మ్యాచ్ అయిపోతుంది. ఇందులో సెకండ్ కలర్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, ఎందుకంటే మనకి ఇచ్చిన రీల్లో ఇంతే స్పేస్ ఉంటుంది. ఒకసారి స్టోర్కి వస్తే ఇవే కాకుండా ఇంకా బడ్జెట్లో కావాలి, ఇంకొంచెం పార్టీ వేర్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర స్టాక్ అనేది ఎవ్రీ వీక్ అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఇవాళ క్యాజువల్ వేర్కి నేను చూపించాను అనమాట. షాప్కి రండి, మీకు నచ్చిన కలెక్షన్ తీసుకెళ్ళచ్చు. స్క్రీన్ పై నెంబర్ అయితే ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి నాన్ లోకల్ వాళ్ళు. మన లొకేషన్ తెలుసు కదా, బీబా అడ్రస్ వచ్చేసి మనకి Anantapuram Subhash road near tower clock park line పక్కన అయితే వస్తుంది.